హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. రాష్ట్రంలో పెన్షన్లు పొందుతున్న ఆసరా పెన్షన్లు రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు ప్రభుత్వం అయితే అందిస్తుంది. అయితే తాజాగా మరోసారి ప్రభుత్వమే గుడ్ న్యూస్ చెప్పింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు తొమ్మిది నెలలు గడుస్తుంది. కొత్త పెన్షన్ ఎప్పటి నుంచి మంజూరు చేయనుంది? పెంచిన పెన్షన్లు అనగా నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల పైన కీలక అప్డేట్ అయితే ఇచ్చింది. తాజాగా ఆ వివరాలు అనేది వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి వీడియో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. ఆల్రెడీ దాని ఆల్ నోటిఫికేషన్ గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల ఆరు గ్యారెంటీల పథకాల్లో భాగంగా చేయూత పెన్షన్ సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు వెంటనే తెలుసుకోవాలి కాబట్టి తప్పనిసరిగా కూడా లైక్ చేయండి, మిత్రులందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. రాష్ట్రంలో కొత్త పెన్షన్లకు సంబంధించి ఆశగా ఎదురుచూస్తున్న లబ్ధిదారులందరికీ ప్రభుత్వం మరో ముఖ్యమైన అప్డేట్ అయితే అందించింది. పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో ఒకటో తారీఖున ఇంటికి వచ్చి మరి అధికారులు పెన్షన్ చేతికి అందిస్తున్నారు. అది చూసైనా తెలంగాణ రేవంత్ రెడ్డి ఫాలో కావాలని ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అయితే కోరుతున్నారు. ఇంకా ఒకటో తారీఖున పెన్షన్లు ఇవ్వాలంటే ముప్పై ఒకటో తారీఖున వారి ఖాతాలో డబ్బులు అయితే పడుతున్నాయి. అవి తీసి నేరుగా ఒకటో తారీఖున సాయంత్రం ఆరు గంటల లోపే అవన్నీ కూడా పూర్తి చేస్తున్నారు అధికారులు. ఎంత నిబద్ధత ఉంది ఆసరా పెన్షన్ల పట్ల చంద్రబాబు నాయుడుకు ఉన్నటువంటి ముందు చూపు అందరూ కూడా ప్రశంసిస్తున్నారు. తెలంగాణలో సేమ్ టు సేమ్ ఫాలో కావాలని లబ్ధిదారులు కూడా కోరుతున్నారు. లేదంటే మరో ఉద్యమానికి కూడా పోరాటం సిద్ధమవుతామని చెప్తున్నారు. ఈ అయితే రైతు రుణమాఫీకి ఉన్నటువంటి ఇంట్రెస్ట్ ఆసరా పెన్షన్లు లేకపోవడంతో తీవ్ర నిరాశ అయితే ఉన్నారు. దీంతో అయితే ఈ తరుణంలోనే మంత్రి సీతక్క కీలక సమాచారం అయితే అందించారు. ప్రభుత్వం అందించే ఆసరా పెన్షన్లు చేయూత పెన్షన్లుగా ఆగస్టు నెల నుంచే ప్రభుత్వం అయితే రెండు వేల రూపాయలు పెంచిన పెన్షన్లు అయితే కలిపి ఇవ్వాలని భావిస్తుందట. సో ఈ రోజు ఆదివారం కాబట్టి మరో రెండు మూడు రోజులు అందరి ఖాతా జమ అవుతాయని స్పష్టం చేసింది. ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఏ నెల పెన్షన్లు ఆ నెల ఇస్తే బాగుంటుందని దాదాపు ఒకటో తారీఖు నుంచి పది తారీఖు లోపు అందించాలని తెలంగాణలో ప్రజలంతా కూడా కోరుతున్నారు. దీనిపైన దృష్టి సాధించాలని, కొత్త పెన్షన్లు ఎప్పుడు అందిస్తారు అనేది త్వరలోనే అందిస్తామని కూడా ప్రభుత్వం చెప్పింది. డేట్ మాత్రం చెప్పలేదు, కన్ఫ్యూజ్లో అయితే నెట్టేసింది. దీనిపైన మరింత సమాచారం రావాల్సింది అయితే ఉంది, స్పష్టత లేకుండా పోయింది. తెలంగాణలో పెన్షన్లు అనేది మనకు అందిస్తూ ఉన్నారు. మొత్తం మీద ఇదండి ఈ రోజు ఉన్నటువంటి అప్డేట్. వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి తప్పకుండా, ఛానల్ సబ్స్క్రైబ్, బెల్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for.